Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మాచర్ల పట్టణంలోని అన్నపూర్ణాదేవి ఆలయం గురించి, విశిష్టత గురించి, ఈరోజు అక్కడ జరిగే కార్యక్రమాల గురించి తెలుసుకుందాం.
ప్రతి సంవత్సరం మాఘమాసంలో సప్తమి, శుక్లపక్ష సప్తమి రోజున వచ్చేటువంటిదే భాను సప్తమి అంటారు. ఈ భాను సప్తమి రోజున విశేషంగా ఉషాఛాయా సమేత సూర్యనారాయణమూర్తికి మన దేవాలయంలో విశేషంగా ప్రాతకాలము పంచామృతములతో అభిషేకములు మరియు అనంతరము స్వామివారి పూజా కార్యక్రమము, తదుపరి సూర్యనారాయణమూర్తి యొక్క హవనము జరుగుతుంది. తదుపరి శ్రీ ఉషాఛాయ సమేత సూర్యనారాయణ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం కూడా ఉంటుంది, జరుగుతుంది ఇప్పుడు. అట్లానే ఈ సూర్యభగవానుడు ఎవరయ్యా అంటే మన వేదాల్లో చెప్పేటువంటి వాక్యాలు సూర్యనారాయణమూర్తి బ్రహ్మదేవుని యొక్క కుమారుడు మునువు, మునువు యొక్క కుమారుడు కశ్యప మహర్షి, కశ్యప మహర్షి యొక్క కుమారుడు మన సూర్యనారాయణమూర్తి స్వామివారు. ఈ సూర్యనారాయణమూర్తికి భార్య ఎవరయ్యా అంటే సంధ్య అని అంటారు. ఈ సంధ్య అనేది ప్రాతకాలంలో ఉండేటువంటిది సంధ్య అని అంటారు. ఆమె సూర్యనారాయణమూర్తి యొక్క భార్య. అట్లానే ఈ సంధ్యా అమ్మవారు ఆ సూర్యుని యొక్క తాపాన్ని, అంటే ఆ సూర్యకిరణాలు వేడిని తట్టుకోలేక ఆమె కొంతకాలం కాపురం చేసిన తర్వాత తన అమ్మా నాన్న ఆమె తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళాలని నిర్ణయించుకొని తన యొక్క ప్రతిబింబాన్ని తయారు చేసింది. అంటే ఆ ప్రతిబింబం ఎలా ఉంటుందయ్యా అంటే ఆమె యొక్క నీడ నుంచి ఉద్భవించినటువంటి అమ్మవారే ఛాయా అమ్మవారు. ఛాయ అనగా ఆ అమ్మవారి యొక్క నీడ అన్నమాట. ఛాయాదేవి అని మనం పిలుచుకుంటున్నాం ఈ రోజుల్లో. అయితే సూర్యనారాయణమూర్తికి ఈ ఉషా ఛాయ అమ్మవారికి, ఉషాదేవి అమ్మవారికి ముగ్గురు సంతానము. ఆ ముగ్గురు సంతానం ఎవరయ్యా అంటే యముడు, యమున, అదితి. వీళ్ళ ముగ్గురు ఉషా అమ్మవారి యొక్క సంతానము. అట్లానే ఛాయాదేవికి కూడా సంతానం ఉన్నది. ఆ సంతానం ఎవరంటే శనీశ్వరుడు తదితరి వారు వారి యొక్క సంతానముగా పరిగణించబడతారు. కాబట్టి ఈ రోజున ఆ సూర్యభగవానుణ్ణి మనము దేవాలయాల్లో కానీ ఇంటి వాతావరణంలో కానీ మాఘమాసంలో తొలి పంటగా వచ్చేటువంటి చిక్కుడు కాయలతో రథానికి రథంగా తయారు చేసి ఎదురు పుల్లలతో రథంగా తయారు చేసి చిక్కుడుకాయలతో స్వామివారికి ఆ నైవేద్యం, పాయసాన నైవేద్యం ఆ రథంలో పెట్టి సూర్యనారాయణమూర్తి కనుక నైవేద్యం పెట్టినట్లయితే కనుక మనకి 7 జన్మల నుంచి ఉన్నటువంటి పాపాలు అన్నీ కూడా తొలగిపోయి నూతనంగా మంచి ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యం కూడా ప్రసాదిస్తాడనమాట. అందుకే మనకు ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణమూర్తి కాబట్టి ప్రతినిత్యము కూడా ఏ భక్తులైనా ఎవరైనా కానీ స్నానం చేసి తెల్లవారుజామున వచ్చేటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క దర్శనం కనుక చేసుకున్నట్లయితే, ఒక్క 11 నమస్కారాలు సూర్య నమస్కారాలు కనుక చేసినట్లయితే ఆ వ్యక్తికి ఎంతో ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి భక్తులందరికీ కూడా ప్రతి వారు కూడా ఈ విధంగా చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. ఓం శ్రీమాత్రే నమః.
శ్రీ మమామోపాత్ర సంస్కృతక్షేత్వారహం శ్రీ పరమేశ్వరః మోభ్యస్యాహం శ్రీ గోశ్చ పృథ్వీ బహుళాన పృథ్వీం భవాదో గాయత్రీః సంయమహం స్వానినో దుర్గః జాతవేదస్యన్ ధన్మనావాదృతాదిపర్షాగ్నేత్రవన్సాకృణానోऽస్మాకం భోద్యవిదా తనోరాం మృతనాశ్రకం సహమానముగ్రమగ్నికం భవేమ పరమాసదస్తాదో సారాత్పరుషదుర్గాన్ విస్వాహం క్షామగ్దేవదుర్గాజిగ్నేः ప్రజ్ఞాసకమేభ్యోద్వరేషు సరాశ్చ హోతాన్వ్యస్య స్వాంచాగ్నిధర్మం విప్రే స్వాహ స్వాభ్యాం చ సోమగమాయ స్వాం గోభిర్దుష్టమేషాం శక్తం తవేంద్ర విష్ణు ప్రాణో సంచరేవనాగస్య కృష్ణమభిసంహసానో వైష్ణవీం లోకాన్ ఇహ వాదయంతాం కాత్యాయనాద్మహే కన్యాకుమారి ధీమహి స్నానో భగుమసః ఫలోదకృష్ణమయాం భోర్భవస్వః తస్మాద్రవరేణ్యమృగో దేవస్య ధీమహి నమః. నారికేళాని వేదం సమర్పయామి. అపానాయ స్వాహం, ధ్యానాయ స్వాహం, ప్రాణాయ స్వాహం, సమానాయ స్వాహం, బ్రహ్మణే స్వాహం, బ్రహ్మణో భేదాన్ అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. శంచ మే మేశ్చ మే శ్రీంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే సశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే తా చ మే దత్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే స్మర్పయామి. मध्ये मध्ये ఉదకపానం సమర్పయామి. ఉత్తరాపుష్పం తాంబూలం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి. నిరాంజనం సమర్పయామి. హర నమః పార్వతీ. యథోక్తం సమర్పయామి. ఆత్మా ప్రదక్షిణ యాని కాని పాపాని జన్మాంతరః కృతాని
ఈ దేవస్థానం యొక్క అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్క భక్త మహాశయులకు మా కమిటీ వారి యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. ఈ దేవస్థానంలో శాశ్వత గోత్రనామాలు, శాశ్వత కుంకుమ పూజ, శాశ్వత అన్నదానం ఈ మూడు కార్యక్రమాలు జరుగుతున్న కావున ఏ కార్యక్రమంలో ఆసక్తి గల భక్త మహాశయులు కౌంటర్లో సంప్రదించి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ దేవస్థానంలో గోమాత అమ్మవారు విచ్చేసి ఉన్నారు. కావున గోమాత అమ్మవారికి శ్రీ గోమాత అమ్మవారిని శ్రీ పోలిశెట్టి లక్ష్మీనారాయణ గారు చేసి ఉన్నారు. కావున ఈ గోమాత అమ్మవారికి అన్నప్రసాద నిమిత్తం ఎవరైనా విరాళములు వాగ్దానము చేయ భక్తులు కౌంటర్లో సంప్రదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ దేవస్థానం యొక్క అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్క భక్త మహాశయులకు మా కమిటీ వారి యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. తదుపరి ఈ దేవస్థానంలో కళ్యాణోత్సవం తదుపరి అన్నప్రసాద వితరణ జరుగును. కావున భక్త మహాశయులందరూ అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా భక్త మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ దేవస్థానం యొక్క అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్క భక్త మహాశయులకు మా కమిటీ మాతా అన్నపూర్ణేశ్వర వారి దేవస్థానంలో ఈ రోజు రథ సప్తమి సందర్భంగా సూర్య భగవానుడి పుట్టినరోజు. ఈ రోజు రథ సప్తమి సందర్భంగా ఉదయం అభిషేకములు, తదుపరి శ్రీ ఉషాశాత సూర్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవం జరుగును. కావున తదుపరి ఈ కార్యక్రమంలో భక్త మహాశయులందరూ పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది తదుపరి తీర్థ ప్రసాదాలను స్వీకరించి తదుపరి అన్న ప్రసాదము చేసి వెళ్ళవలసిందిగా భక్త మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాము.
నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిల పాపనాశనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి.
అందరూ కూడా అక్షతలు తీసుకొని మమ అనుకోండి. ఓం శుభాభ్యాం శుభాభ్యదేవ మహాపేధే మహాత్మాయ అద్య బ్రాహ్మణదేవ్యార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే త్రిపంచాయతన దేవాలయ సన్నిధౌ శ్రీ ఉషాచార్య సమేత సూర్య భానుసప్తమ్యాం తిథౌ వాసరస్థాయాం శుభవాసరే భానువాసరే శుభనక్షత్రే శుభకరణే మంగళ విజయ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య లోక కళ్యాణార్థం త్రిపంచాయతన దేవాలయ అభివృద్ధి అనుగుణిరాములు నిత్యధేర శ్రీ ఉషాజాయ సమేత సూర్యనారాయణమూర్తి దేవతాభ్యో నమః. ఇది కళ్యాణ శాంతి కళ్యాణ మహోత్సవ పూజాం కరిష్యే. ఆదో నిర్విఘ్నేన శ్రీ మహాగణదేవత పూజాం కరిష్యే. పూర్వం ప్రేమదేవస్థాయాం శ్రీమాన్ శివః గోత్రోద్భవస్య.
శ్రీమాన్.